శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం ధనాపురం హైవేపై ఘోర ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో నలుగురు మృతి చెందారు. పౌర్ణమి సందర్భంగా హిందూపురం మండలం కొట్టిపి చౌడేశ్వరి దేవాలయంలో రాత్రి నిద్ర చేసి అనంతరం రోడ్డు మండలం దొడ్డగట్ట గ్రామానికి ఆటోలో వస్తుండగా మధ్యలో వెనుక నుండి వచ్చిన గుర్తు తెలియని వాహనం ఆటోని ఢీకొట్టింది. ప్రమాద సమయంలో ఆటోలో పదహారు మంది ఉండగా నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరికొందరు గాయపడ్డారు. మృతులు అందరూ రొద్దం మండలం దొడగట్ట వాసులుగా గుర్తించారు. ఘటనపై రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులు హిందూపురం ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతుండగా మెరుగైన వైద్యం అందించాలని మంత్రి ఆదేశించారు. ఇక ఇదే అంశంపై ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జీవన్ కుమార్ అందిస్తారు. Jeevan Kumar,
Good morning Harish. Shri Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం ధనాపురం హైవే వద్ద ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పౌర్ణమి సందర్భంగా హిందూపురం కొట్టిపి చౌడేశ్వరి దేవాలయంలో రాత్రి పౌర్ణమి నిద్ర చేసి తమ స్వగ్రామమైన రొద్దం మండలం దొడగట్టు గ్రామానికి తిరుగు ప్రయాణమై వెళ్తున్నటువంటి సందర్భంలో ధనాపురం హైవే పై వెనుక వైపు నుంచి గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో అందులో ప్రయాణిస్తున్నటువంటి పదహారు మంది ఆ తీవ్ర గాయాల పాలయ్యారు. ఇందులో నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మిగతా పన్నెండు మంది తీవ్ర గాయాల పాలవడం జరిగింది. అయితే గాయపడినటువంటి క్షతగాత్రులను మెరుగైన వైద్య నిమిత్తం హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. సమాచారం అందుకున్నటువంటి రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులు కూడా ఆదేశించారు. అయితే ఈ ఘటనకు కారణమైనటువంటి వాహనాన్ని గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులు సైతం ఆమె ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇందులో మృతి చెందిన గాయాల పాలైన వారందరూ కూడా ఒకే గ్రామానికి అంటే రొద్దం మండలం దొడగట్ దొడగట్టు గ్రామానికి చెందినటువంటి ఆ వారిగా గుర్తించారు. ఇందులో మృతి చెందినటువంటి ఈ ఘటనపై తెల్లవారుజామున జరగడంతో ఆ ఢీకొట్టిన వాహనం సకాలంలో గుర్తించిపోయినట్టు కూడా తెలుస్తోంది. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి ఆ క్షతగాత్రుల వాంగ్మూలం మేరకు కేసు నమోదు చేసి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఆ Harish.
okay right, thank you Jeevan Kumar.